నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, యుక్త వయసులో ఉన్న బాలికలు ఏదైనా ఆపద వచ్చినప్పుడు స్వశక్తితో ఎదుర్కోవాలని కృష్ణా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ప్రిన్సిపాల్ ఎన్ ఉషా అన్నారు. శుక్రవారం కృష్ణా విశ్వవిద్యాలయంలో జాతీయ బాలికల దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ విభాగం సమన్వయకర్త డాక్టర్ ఎన్ శ్రావణి విద్యార్థినులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఉష మాట్లాడుతూ బాలికల ఆలోచన సరళిని కాలానుగుణంగా మార్చుకోవాలన్నారు. సామాజిక మాధ్యమాలకు లోను కాకుండా జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలన్నారు. ఫార్మసీ కళాశాల విభాగ అధిపతి ఆచార్య మారుతి మాట్లాడుతూ మహిళల్లో పెరుగుతున్న చైతన్యానికి కేయు ఒక వేదిక అవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ అర్చక పురోహిత సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా మచిలీపట్నంకు చెందిన లొల్లా కుటుంబశాస్త్రి ఎన్నికయ్యారు. శుక్రవారం విజయవాడ లబ్బీపేటలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన ఎన్నికల్లో కుటుంబ శాస్త్రి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా కుటుంబ శాస్త్రికి రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన వ్యవస్థాపక అధ్యక్షుడు, బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ అధ్యక్షుడు వేమూరి ఆనందసూర్య నియామక పత్రం అందజేశారు. మచిలీపట్నంకు చెందిన పివి ఫణికుమార్, మోపర్తి సుబ్రహ్మణ్యం, సోమయాజుల రఘుశర్మ, కానుకొలను ఫణికిరణ్ శర్మ తదితరులు కుటుంబ శాస్త్రిని అభినందించారు. అర్చకుల సమస్యలపై దృష్టి సారిస్తామని కుటుంబ శాస్త్రి ఈ సందర్భంగా అన్నారు. కల్లు గీత కులస్తులకు లాటరీ పద్ధతిపై శుక్రవారం వివిధ మండలాల్లోని కార్మికులకు జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ 12 మద్యం షాపులను కేటాయించారు. 123 దుకాణాల్లో కృష్ణాజిల్లాకు 12 కేటాయించారు. ఈ 12 షాపులను లాటరీ పద్ధతిపై వివిధ మండలాల్లో ఉన్న గీత కులస్తులకు కేటాయించారు. గౌడ్ కులస్తులకు 3 కేటాయించారు. గుడివాడ రూరల్ మండలం, పమిడిముక్కల, తాడిగడప మున్సిపాలిటీలను కేటాయించారు. శెట్టిబలిజలకు మచిలీపట్నం రూరల్ మండలం లాటరీలో వచ్చింది. కాగా గౌడ కులస్తులకు మచిలీపట్నం నగరపాలక సంస్థ, పెడన మున్సిపాలిటీ, గూడూరు, గుడివాడ, పెడన రూరల్ మండలం, కోడూరు మండలం, పెదపారుపూడి మండలం, బాపులపాడు మండలాలను కేటాయించారు. ఈ సందర్భంగా జెసి గీతాంజలి శర్మ మాట్లాడుతూ జనవరి 27న నోటిఫికేషన్ ఇస్తామని, దరఖాస్తు చేసుకున్న గీత కార్మికులకు మళ్లీ ఫిబ్రవరి 7న లాటరీ తీసి షాపులు కేటాయిస్తామన్నారు. ఆయా మండలాల్లోని గీత కార్మికులు దరఖాస్తుతో పాటు 2 లక్షలు రుసుము చెల్లించాలన్నారు.
ఈ కార్యక్రమంలో Gouda corporation chairman Veeranki Gurumurthy, BC welfare officer Ramesh, excise assistant commissioner Srinivasa Chowdary, excise superintendent Gangadhararao, assistant superintendent Bhargava, station house officer Prakash, inspector Lakshmanarao పాల్గొన్నారు. పెడన పట్టణం, గూడూరు మండలంలోని చేనేత సహకార సంఘాలు, మాస్టర్ వీవర్లు ఉత్పత్తి చేస్తున్న చేనేత వస్త్రాలను handloom export promotion council HIPC సభ్యులు శుక్రవారం పరిశీలించారు. చేనేత వస్త్రాలను ఇతర దేశాలకు ఎగుమతి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో హెచ్ఐపిసి నడుస్తోంది. ఈ కౌన్సిల్ సభ్యులు శుక్రవారం పెడన పట్టణంలోని మణికంఠ, సదాశివలింగేశ్వర, గూడూరు మండలంలోని పోలవరం, పోలవరం మహాత్మాజీ చేనేత సహకార సంఘాలను సందర్శించి ఆయా సంఘాలు ఉత్పత్తి చేస్తున్న చేనేత వస్త్రాలను, మాస్టర్లు వీవర్లు ఉత్పత్తి చేస్తున్న చేనేత వస్త్రాలను పరిశీలించారు. అంతేకాక వారు కలంకారీ బ్లాక్ ప్రింటింగ్ వస్త్రాలను కూడా పరిశీలించారు. చేనేత వస్త్ర ఎగుమతులను ప్రోత్సహించేందుకు తమ కౌన్సిల్ కృషి చేస్తోందని హెచ్ఐపిసి చీఫ్ ఎన్ శ్రీధర్ తెలిపారు. జిల్లా చేనేత జౌళి శాఖ ఏడీ సాయిప్రసాద్ సారథ్యంలో జరిగిన ఈ చేనేత వస్త్రాల పరిశీలన కార్యక్రమంలో HIPC executive director M Sundar, చేనేత జౌళి శాఖ సంయుక్త సంచాలకుడు కె కన్నబాబు, ఉప సంచాలకుడు నాగేశ్వరరావు, ఆప్కో ఎన్డి పవనమూర్తి, చేనేత సేవా కేంద్రం ఉప సంచాలకుడు అనిల్ సాహు తదితరులు పాల్గొన్నారు. చీఫ్ మేనేజర్ల పదోన్నతులు కల్పించడంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉద్యోగులకు సరైన న్యాయం జరగలేదంటూ శుక్రవారం కెడిసిసి బ్యాంకు వద్ద సంఘ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో రాష్ట్ర సంఘ డిప్యూటీ జనరల్ సెక్రటరీలు కొండల రమేష్, కేఆర్పి కుమార్లు నాయకత్వం వహించారు. జిల్లా అధ్యక్షురాలు లీలావతి, సలహాదారుడు అజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి గౌతమినాయక్, కోశాధికారి బాలచైతన్య, బిఎస్పి బాలాజీలు మాట్లాడారు. ఈ సందర్భంగా శిబిరాన్ని గన్నవరం ఎమ్మెల్యే, కృష్ణాజిల్లా కేంద్ర సహకార బ్యాంకు మాజీ చైర్మన్ యార్లగడ్డ వెంకట్రావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బచ్చుల బోసుబాబు సందర్శించారు. ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళతానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం సంఘ నాయకులు కెడిసిసి అధికారులకు జాయింట్ కలెక్టర్ పేషీలో వినతిపత్రాలు సమర్పించారు. బడుగు బలహీన వర్గాల విద్యార్థుల చదువుకు పేదరికం అడ్డుకాదని బందరు డివైఈఓ శేఖర్ సింగ్ అన్నారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం విజయీభవ కార్యక్రమంలో 10వ తరగతి విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ పై జరిగిన కార్యక్రమంలో డివైఈఓ మాట్లాడారు. బందరు డివిజన్లోని 10వ తరగతి విద్యార్థులు 50 రోజులను సక్రమంగా వినియోగించుకుంటూ 100% ఉత్తీర్ణత సాధించాలన్నారు. ప్రముఖ ఆర్గానిక్ కెమిస్ట్రీ అధ్యాపకులు దిట్టకవి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతి సదుపాయాలు కల్పిస్తున్నారని, వీటిని అందిపుచ్చుకుంటూ ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం వర్తింపచేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు కె రాజేంద్ర ప్రసాద్, సాయికృష్ణ ప్రసాద్, ఉల్లి రంగారావు, ఆదిత్య, భాస్కర్ తదితరులు మాట్లాడారు. machilipatnam బలరామునిపేటలోని తమ్మన పిచ్చయ్య ధర్మసత్రాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖాధికారులు స్వాధీనం చేసుకున్నారు. కొంతకాలంగా ఈ సత్రం స్థలాన్ని కొందరు ఆక్రమించేందుకు ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో శుక్రవారం కృష్ణాజిల్లా ఎండోమెంట్స్ ఇన్ఛార్జి కమిషనర్ మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థాన డిప్యూటీ కమిషనర్ డి శ్రీరామవరప్రసాద్ సారథ్యంలో రెవెన్యూ, పోలీసు అధికారులు, సత్రం కార్యనిర్వహణాధికారి గోవాడ వెంకటకృష్ణారావులు స్వాధీనం చేసుకున్నారు. రెవెన్యూ అధికారులు పంచనామా చేశారు. 110 ఏళ్ల క్రితం అపర కర్మలకు ఉపయోగించే ఈ సత్రం ఆక్రమణలకు గురయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో ఈ స్థలాన్ని స్వాధీనపరుచుకున్నట్టు ఇన్ఛార్జి అసిస్టెంట్ కమిషనర్ శ్రీరామవరప్రసాదరావు తెలిపారు. భవిష్యత్తులో ఏ లక్ష్యంతో తమ్మన పిచ్చయ్య నిర్మించారో అదే లక్ష్యంతో ఈ సత్రాన్ని నిర్మిస్తామన్నారు. మెయిన్ రోడ్డు పక్కన 616 గజాల స్థలాన్ని స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారులు ఆంజనేయ స్వామి, కొండలరావు, శ్రీనివాసరావు, ప్రసాద్, శిరీష, శ్రీనివాసరావులు పాల్గొన్నారు. జిల్లా లీగల్ సెల్ అథారిటీ న్యాయమూర్తి ఆదేశాల మేరకు పెడన పట్టణంలోని మహాత్మాగాంధీ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లోని షాపులకు అడ్డంగా ఉన్న ఆక్రమణలను మున్సిపల్ అధికారులు శుక్రవారం తొలగించారు. కాంప్లెక్స్లోని షాపులకు ఎదురుగా ఉన్న స్థలాన్ని కొందరు చిరు వ్యాపారులు ఆక్రమించుకుని ఆ స్థలంలో చిన్న చిన్న కొట్లు పెట్టుకుని వ్యాపారాలు చేస్తున్నారు. ఈ ఆక్రమణలు షాపింగ్ కాంప్లెక్స్లోని షాపుల యజమానులకు ఇబ్బందికరంగా పరిణమించాయి. ఈ విషయం జిల్లా లీగల్ సెల్ అథారిటీ న్యాయమూర్తి దృష్టికి వెళ్ళింది. దీంతో ఆయన షాపింగ్ కాంప్లెక్స్లోని షాపులకు అడ్డంగా ఉన్న ఆక్రమణలన్నింటినీ తొలగించాలని మున్సిపల్ కమిషనర్ ఎం గోపాలరావును ఆదేశించారు. న్యాయమూర్తి ఆదేశాల మేరకు కమిషనర్ గోపాలరావు శుక్రవారం తన సిబ్బందితో వెళ్లి షాపింగ్ కాంప్లెక్స్లోని షాపుల ఎదురుగా ఉన్న టీ స్టాళ్లు, టిఫిన్ హోటళ్లు, చెప్పుల దుకాణాలు, జ్యూస్ బండ్లను తొలగించారు. తిరిగి దుకాణాలు పెడితే ఊరుకోమని ఆయన హెచ్చరించారు. ఈ ఆక్రమణల తొలగింపు కార్యక్రమంలో టిపిఓ సుజనకుమార్, బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు పామర్తి జితేంద్ర, బండి కిరణ్, సచివాలయ ప్లానింగ్ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలు పాల్గొన్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా machilipatnam పాఠశాలల్లోని విద్యార్థులతో పోలీసు పరేడ్ గ్రౌండ్లో దేశభక్తి గీతాలతో కూడిన సాంస్కృతిక ప్రదర్శనలు ఏర్పాటు చేయాలని ఆర్డీఓ స్వాతి సూచించారు.
శుక్రవారం రుస్తుంబాద బాలికల మున్సిపల్ ఉన్నత పాఠశాలను సందర్శించారు. డివైఈఓ శేఖర్ సింగ్తో రిపబ్లిక్ సాంస్కృతిక కార్యక్రమాలపై చర్చించారు. 8 పాఠశాలల విద్యార్థుల ప్రదర్శనలను తిలకించారు. వాటిలో మెరుగైన ప్రదర్శనలను ఎంపిక చేయాలని డివైఈఓకు సూచించారు. చింతగుంటపాలెం దేవాంగుల శ్మశానం వద్ద చెరువులో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమైంది. వివరాలు తెలియాల్సి ఉంది. సుందరబందరు దిశగా ప్రతి ఒక్క పౌరుడు పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించి ఆరోగ్యవంతమైన సమాజం నిర్మించేందుకు సహకరించాలని కలెక్టర్ డికే బాలాజీ పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం కలెక్టర్ 45, 46 డివిజన్లలో విస్తృతంగా పర్యటించారు. ఇంటింటికి తిరిగి తడి చెత్త, పొడి చెత్త విడివిడిగా పారిశుద్ధ్య కార్మికులకు ఇస్తున్నారా లేదా అడిగారు. పారిశుద్ధ్య కార్మికులకు చెత్త ఇవ్వాలన్నారు. కాగా 46వ డివిజన్లో రోడ్డుపై చెత్త ఉండటాన్ని కలెక్టర్ చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ఘన సెంటీమీటరు కెమెరాలు ఏర్పాటు చేసి వాస్తవాలను తెలుసుకోవాలని మున్సిపల్ కమిషనరు బాపిరాజుకు సూచించారు. ఎర్ర మట్టితోలి ఒక బెంచీ వేయాలని ఇంజనీరు శేఖర్కు సూచించారు. కోర్టుకు వెళ్లే దారిలో ఉన్న డ్రైన్ను పరిశీలించారు. డ్రైన్ పక్కన ఉన్న ఆక్రమణలను తొలగించాలని డిప్యూటీ సీఈఓ ఆనందకుమార్ మున్సిపల్ అధికారులను ఆదేశించారు. సబ్ జైలు నుంచి వచ్చే మురుగు నీరు చెరువులాగా కాకుండా తూముల సాయంతో సాధారణ డ్రైన్లలోకి మరల్చాలన్నారు. డ్రైన్లలో మురుగునీరు పారకుండా ఉండటాన్ని కలెక్టర్ పరిశీలించి అధికారులకు సూచనలు ఇచ్చారు. ఈడేపల్లిలో ఒక మహిళ తన ఇంటిలోని తడి చెత్త, ఎండిన ఆకులను ఎరువుగా మొక్కలకు వినియోగిస్తున్న తీరును చూసి కలెక్టర్ ఆమెను అభినందించారు. ఈ సందర్భంగా వాస్తవ పరిస్థితులను కలెక్టర్కు జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, నాయకులు పివి ఫణికుమార్, దిలీప్, వాలిశెట్టి తిరుమల రావులు వివరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.